Dear friends, ఈ విషయము అంటే ఒక ప్రముఖ జర్నలిస్ట్ నాకు మెసేజ్ పెట్టి ఈ కథనాన్ని పంపించి, ప్రేమ్ గారు దీని మీద ఒక వీడియో చెయ్యండి బాగుంటుంది అని చెప్పి ఆయన చెప్పారు. సో దాని మీద అంటే నేను కొన్ని విషయాలు మాట్లాడతాను, మీరు మీ అనాలిసిస్ ఎలా ఉందో చెప్పండి. అంటే ఈయన ఏం చెప్తున్నారు అంటే 1951 ఈరాన్ అనబడే దేశంలో స్థితిగతులు, అలాగే 2022లో భారత్ యొక్క స్థితిగతులు, ఈ కంపారిజన్. అంటే ఈయన ఎలా అంటున్నారంటే సిమిలారిటీస్ అంటున్నారు. ఒకలాంటి పరిస్థితే ఇరు దేశాల్లో కూడా మనకు కనిపిస్తున్నాయి. దీని మీద చాలా చాలా డీప్గా భారతీయులు ఆలోచించాలి, మాట్లాడాలి. ఏం జరిగింది చూడండి. 1951 మీకు ఈరాన్ అనబడే దేశము ఒక ఆయిల్ రిచ్ కంట్రీ అండి. మీకు విపరీతమైన సంపద, మీకు చాలా చాలా గొప్ప దేశం. కానీ మీకు అప్పటికే ఏంటి, యునైటెడ్ నేషన్స్ P5 nations అంటే P5 nations అంటే ఏంటి, ఆల్ పవర్ఫుల్ కంట్రీస్. ఇందులో మీకు బ్రిటన్ కూడా ఉంది, బ్రిటిష్ సామ్రాజ్యం. సో వీళ్ళు ఏంటంటే ఈరాన్తో ఒక ఒప్పందం పెట్టుకున్నారు, మీ దేశములో ఉండే చమురు మాకు పంపండి, మేము మీకు డబ్బు ఇస్తాము. అంటే ఆయిల్ వ్యాపారం. వీళ్ళు కూడా అంటే అప్పట్లో రాజుగారు, మీకు ఈరాన్ అంటేనే మీకు కాన్స్టిట్యూషనల్ మోనార్కీ అండి. అంటే ఎలక్షన్స్ ఉంటాయి, పార్లమెంటు కూడా ఉంటుంది, ఎంపీలు కూడా ఉంటారు. ఒక రాజుగారు మహమ్మద్ రాజా పెహలావి అంటారు. సో ఈయన ఈరాన్ని పాలిస్తున్నాడు. సో మీకు ఈ బ్రిటిష్ వ్యాపారులు ఎప్పుడు కూడా వ్యాపారము అంటూనే కదా ఈ దొంగలు వస్తారు, వచ్చి మొత్తం దేశాన్ని దోచుకుంటారు. సరిగ్గా ఈరాన్కి కూడా వచ్చారు. రాజుగారు మీరు మాకు ఆయిల్స్ పంపండి, మేము మీకు డబ్బు ఇస్తాము. సో ఇలాగే ఈయన కూడా ఒప్పుకున్నాడు. అంటే ఇతను ఒక కరప్ట్ కింగ్ అండి. సో బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారు, 80% చమురు ఈరాన్ నుంచి తీసుకొని వాళ్ళ దేశాలకు తరలించారు. అంటే వాళ్ళ మిత్ర దేశాలు, ఇందులో బ్రిటన్ ఉంది, అమెరికా ఉంది, యూరోప్లో కొన్ని దేశాలు. సో అక్కడికి 80%, 20% మాత్రమే ఈరాన్ ప్రజలకు మిగిలిన చమురు. దాంతో వాళ్ళు కటిక పేదరికంలో ఉన్నారు. ఈ టైంలో 1955 మీకు మోజాదాహి అని చెప్పి ఒక నాయకుడు, ఇతనికి దేశభక్తి అంటే ఇప్పుడు ఈ మోజాదాహి అంటున్నాను చూసారా, ఇతనిని నరేంద్ర మోదీని కంపేర్ చేస్తూ ఈ ఆర్టికల్ రాశారండి. ఇద్దరు కూడా ఒకలాంటి నాయకులే, ఈ దేశ పరిస్థితులు కూడా ఇలాగే ఉన్నాయి. సో దీని వెనుక జరుగుతున్న డీప్ స్టేట్ కాన్స్పరెన్సీ కుట్ర. సో ఇప్పుడు మోజాదాహి మీకు ఈరాన్ యొక్క ప్రధానమంత్రిగా ఎన్నిక అయ్యాడు.
రావడమే ఇతను ఏం గమనించాడు? ఈ విదేశీయులు, ఈ విదేశాల్లో నుంచే వ్యాపారులు మన దేశాన్ని కొల్లగొడుతున్నారు, భయంకరంగా ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు, వీళ్ళని ఆపాలి అంటే ఏంటి? మేక్ ఇన్ ఇరాన్. మనం మేక్ ఇన్ ఇండియా అంటున్నాము, ఆ రోజుల్లో మేక్ ఇన్ ఇరాన్ ఉండాలి, సెల్ఫ్ రిలయంట్ ఇరాన్ ఉండాలని అప్పట్లోనే ఈ నాయకుడు ఎవరు, మోజాందేహి, ఈయన మాట్లాడాడు. మాట్లాడేటప్పటికి ప్రజలకు కూడా ఎక్కడ లేని ఒక సాటిస్ఫాక్షన్, ఒక మంచి నాయకుడు వచ్చాడు, ఇతను మన దేశం గురించి మాట్లాడుతున్నాడు, ఈ విదేశీయులు వీళ్ళ వ్యాపారాన్ని టోటల్గా ఆపేస్తున్నాడు. ఎందుకంటే 1955లో ఇతను ఒక బిల్లు పార్లమెంట్లో పాస్ చేశాడండి. ఏమిటి అంటే ఈరాన్లో ఉండే ప్రతి ఒక్క ఆయిల్ ఇండస్ట్రీ కూడా ప్రభుత్వానికి చెందిందే, ప్రభుత్వం కంట్రోల్లోనే ఉండాలి అని చెప్పాడు. చెప్పేటప్పటికి ఈరాన్ ప్రజలకి ఏమైంది? ఆనందం. ఎందుకంటే టోటల్ చమురు మన దేశంలోనే ఉంటుంది, మన ఇష్టానుసారం ఎవరికి ఇవ్వాలి ఇవ్వకూడదు అనేది మన డిసిషన్. ఇవాళ వరకు రాజుగారు అడ్డదిడ్డంగా ఎవరికి తోచితే వాళ్ళకి అమ్మేసుకుంటూ వెళ్ళాడు. సో మనకు ఒక అద్భుతమైన నాయకుడు దొరికాడు అని చెప్పి ప్రజలకు కూడా ఆనందం. సో ఇప్పుడు ఏమైంది? ఆటోమేటిక్గా ఈరాన్లో ప్రొడక్షన్లో ఉన్న ఆయిల్స్ అంతా కూడా గవర్నమెంట్కి చెందింది. ఇది ఒక ప్రధానమంత్రి తీసుకున్న నిర్ణయం. దాంతో ఇమీడియట్గా రెపర్కషన్స్ ఏంటి? బ్రిటన్ వాడికి వెళ్లాల్సిన ఆయిల్స్ ఆగిపోయాయి. ఇది వీడికి కోపం. నేను బ్రిటిష్ సామ్రాజ్యాన్ని, నువ్వు ఆఫ్టర్ ఆల్ ఈరాన్, నన్ను ఎదిరిస్తావా? వీడు ఒక మామూలు ప్రధానమంత్రి బ్రిటిష్ సామ్రాజ్యాన్ని ఎదిరిస్తాడా? ఇలాంటి ఒక ఈగో క్లాష్. దాంతో ఈ మోసాద్దాహి అనబడే ఈ ప్రధానమంత్రి మీద చిన్న లెవెల్లో కుట్రలు, పెద్ద లెవెల్లో కుట్రలు, ఏకంగా హత్యా ప్రయత్నాలు కూడా జరిగాయి. కానీ ఇతను ఎంత పవర్ఫుల్ నాయకుడు అంటే బ్రిటిష్ వాళ్ళు ఏమీ చెయ్యలేకపోయారు. దాంతో వీళ్ళు ఏం చేశారు? మీకు గజ దొంగ, మీకు ఒక పెద్ద రౌడీ అమెరికాను ఎంచుకున్నారు. అమెరికా వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. వచ్చిన ఆయిల్స్లో ఇంతంత ఆయిల్స్ నీకు ఇస్తున్నాము కదా మహాప్రభు, కానీ ఇవాళ ఈరాన్లో పరిస్థితి ఏంటి? ఈ ప్రధానమంత్రి మనకి ఆయిల్స్ ఇవ్వకూడదని చెప్పి కొత్త చట్టాలను తీసుకొచ్చాడు, వీడి అంతు మనము చూడాలి అని చెప్పి బ్రిటిష్ వాడు అమెరికా వాడు కలిసిపోయారు. ఎప్పుడూ కలిసే ఉంటారు, ఈ వ్యవహారంలో కూడా కలిసిపోయారు. వెంటనే CIA వాళ్ళు రంగంలోకి వచ్చారు. వచ్చిన వాళ్ళు ఏంటంటే 1 బిలియన్ అమెరికన్ డాలర్స్ అంటే ఎంత, 4250 కోట్ల రియాల్స్ వీళ్ళు బడ్జెట్ శాంక్షన్ చేసి, చూడండి, ఒక దేశాన్ని ముంచడానికి, పూర్తిగా సర్వనాశనము చేయడానికి అమెరికాలో బడ్జెట్లు కేటాయిస్తారండి. ఇవాళ యుక్రెయిన్లో మనం చూస్తున్నాం, యుక్రెయిన్ సర్వనాశనం అవ్వడానికి వీళ్ళందరూ కలిసి ఇంతంత డబ్బు అంటూ పోగు చేసుకొని పంపిస్తూ ఉంటారు. ఇవాళ అదే మీరు భారత్ని చూసారనుకోండి, మనం ఏం చేస్తామండి? భూటాన్ భూటాన్ ఎదగడానికి, అభివృద్ధి చెందడానికి 2068 కోట్లు మనము వాళ్ళకి ఎయిడ్గా ఇస్తాం. మీరు మంచి స్కూళ్ళు, కాలేజీలు, యూనివర్సిటీలు, ఇండస్ట్రీస్ పెట్టుకోండి అని చెప్పి. అదే ఒక నేపాల్ అన్నారనుకోండి, 700 కోట్లు. శ్రీలంక, బంగ్లాదేశ్, చిన్న చితకా దేశాలకంతా మనం ఎయిడ్ ఇచ్చి మీరు మీ దేశ ప్రజలను బాగా చూసుకోండి అని చెప్పి మన బడ్జెట్లో కేటాయింపు ఉంటుంది. అదే అమెరికా అన్నారనుకోండి, ఆ దేశాన్ని పూర్తిగా ముంచేయడానికి, సర్వనాశనము చేయడానికి ఈ బడ్జెట్లు కేటాయిస్తారు. ఒక పాకిస్తాన్ అనండి, ఆఫ్ఘనిస్తాన్ అనండి, అలాగే మీకు ఇక్కడ ఈరాన్ని టోటల్గా డెస్ట్రాయ్ చేయడానికి ఒక బడ్జెట్ను వీళ్ళు కేటాయించారు. ఈ డబ్బంతా కూడా ఈరాన్లో ఉండే అమెరికా అంబాసిడర్ ఇతని చేతికి వచ్చింది. ఎప్పుడు? 1955. విచిత్రం ఏంటో చెప్పమంటారా ఫ్రెండ్స్, 1951లో the man of the year అని చెప్పి ఈ మహమ్మద్ మోజిదాయ్ ఈయనకి టైమ్స్ మ్యాగజైన్ వాళ్ళు ఒక అవార్డు ఇచ్చారండి. అది ఇందులో ఉండే గొప్పతనం. సో దాంతో ఈ డబ్బు మీకు అమెరికా అంబాసిడర్కి వచ్చింది కదా, వెంటనే పంపకాలు ఎవరెవరికి పంచాలి? ఈరాన్లో ఉండే జర్నలిస్టులు, ఎడిటర్లు, అలాగే మత పెద్దలు, మీకు శాస్త్రవేత్తలు, వీళ్ళందరికీ ఇష్టానుసారం డబ్బులు పంచేసి ఈ మోసాద్దాగి అనబడే ఈ ప్రధానమంత్రి ఒక డిక్టేటర్, పరమ దుర్మార్గుడు, ఈరాన్ని సర్వనాశనము చేయడానికే ఇతను ప్రధానమంత్రి అయ్యాడు, ఇతనిని మనం ఒప్పుకోకూడదు, ఇతని మీద మనం తిరుగుబాటు చెయ్యాలి, ఈరాన్ యొక్క మిలిటరీ ఇతని మీద తిరుగుబాటు చెయ్యండి, మిలిటరీ కూ అనేది ఈ దేశంలో రావాలి, ఇలాగ ఎక్కడ పడితే అక్కడ ప్రచారాలు. దాంతో మీకేమైంది, ప్రజలందరూ కూడా ఇది నిజము అనుకొని, అరే మనల్ని కాపాడడానికి వచ్చిన వ్యక్తి అనుకున్నాము, కానీ పత్రికలు, ఈ జర్నలిస్టులు ఇలాగ మీకు కథనాలు రాస్తూ ఉంటే మీకు ఇతను చాలా ప్రమాదకరమైన వ్యక్తి అనుకొని ఇతని ఇళ్ల మీద దాడులు మొదలుపెట్టారు. ఎవరు ఈ నిరసనకారులు అంటే వీళ్ళకి కూడా డబ్బులు ఇవ్వబడింది. ఎలాగైతే ఇక్కడ పంజాబ్ రైతులు నిరసనలు అంటూ రోడ్ల మీదకి వచ్చారో, ఎక్కడో కెనడాలోనో అమెరికాలోనో డబ్బులు తీసుకొని ఈ పనులు వీళ్ళు చేస్తున్నారండి. అందుకే దీన్ని డీప్ స్టేట్ అని పదే పదే మాట్లాడుతున్నాను. సరిగ్గా ఇతని ఇంటి మీద కూడా దాడులు చేసి ఫైనల్గా ఇతన్ని హౌస్ అరెస్ట్ చేస్తున్నారు. హౌస్ అరెస్ట్ చేసి ఈయన మరణించినంత కాలము కూడా ఆ ఇంటిలోనే ఇతన్ని ఉంచేశారు. సో ఫైనల్గా ఏమైంది, యునైటెడ్ కింగ్డమ్కి వెళ్లాల్సిన 40% చమురు వాళ్ళు తీసుకున్నారు, ఇంకొక 40% అమెరికాకు వెళ్ళింది, 20% కూడా యూరోప్లో ఎన్నో దేశాలు వాళ్ళకంటే టోటల్ ఈరాన్ ఆయిల్స్ వీళ్ళు పంచుకున్నారండి. ఈరాన్ ప్రజలకు అక్కడ చమురు లేక వాళ్ళ అష్ట కష్టాలు పడి ఇవాళ వరకు కూడా ఈరాన్ అనబడే దేశము కటిక పేదరికంలో ఉంది. అంటే ఇలాంటి ఒక కాన్స్పరెన్సీ, ఇలాంటి ఒక కుట్ర అమెరికా వాళ్ళు, యూకే వాళ్ళు ఎప్పుడు చేస్తూ ఉంటారు. ఈరోజు ఇండియా మీద కూడా సరిగ్గా ఇలాంటి కుట్రలే జరుగుతున్నాయని చెప్పి ఈ కథనము ఎండ్ అవుతుంది. కానీ ఇందులో నేను విభేదించే విషయం ఏంటంటే, ఇరాన్ అనబడే దేశము భారత్ కాదు, భారత్ అనబడే దేశము ఇరాన్ లాంటి ఒక బలహీనమైన దేశము కాదు. మనకు రష్యా లాంటి ఒక అగ్రరాజ్యము సపోర్ట్ ఉందండి. ఇప్పుడు కాదండి, స్వతంత్రము వచ్చిన తరువాత కూడా మనకు వాళ్ళ సపోర్ట్ ఉంది. మనం అమెరికాతో కూడా అద్భుతమైన వ్యాపారం చేస్తున్నాము. అవసరము అన్నప్పుడు ప్రపంచంలో పవర్ఫుల్ కంట్రీస్ని మన వైపు మనం తిప్పుకోగలము. ఇది ఒక జపాన్ అనొచ్చు, ఇజ్రాయెల్ అనొచ్చు, జర్మనీ అనొచ్చు. వీళ్ళందరూ కూడా భారత్తో ఉండి వ్యాపారం చేసుకుంటాము, మీకు మేము సపోర్ట్గా ఉండగలమని మాట్లాడే దేశాలు. కాబట్టి ఈరాన్లో అలా జరిగింది, మీకు అంత ఒక బలహీనంగా ప్రజలు ఉన్నారు, నమ్మేరు అంటే భారత్లో అలాంటి పరిస్థితి లేదండి. మనము ఎదిరించగలము, మనము ఫైట్ బ్యాక్ చేయగలము. ఇటు రష్యాతోనూ ఫ్రెండ్షిప్, ఇటు అమెరికాతో కూడా మనకు ఫ్రెండ్షిప్ ఉంది. ఈరాన్ లాంటి ఒక బలహీనమైన దేశము ఖచ్చితంగా భారత్ అయితే కాదు. మనము చాలా చాలా పవర్ఫుల్ కంట్రీ. మోసద్దేహితో మోదీని మనం పోల్చకూడదు. ఆయన తీరు వేరు, మోదీ గారు తీరు వేరు. సో వీళ్ళందరూ కూడా పవర్ఫుల్ నాయకులే. అవకాశాలు వచ్చినప్పుడు వీళ్ళు ఎలా ప్రవర్తిస్తారు అనేదే ఇక్కడ ముఖ్యమైన అంశము. మరి మీరు చెప్పండి, ఈరాన్ ఇండియా అని చెప్పి కంపారిజన్, మోసద్దేహి మోదీ అని కంపారిజన్, దీన్ని మీరు ఎలా చూస్తున్నారు? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.